పుణ్యపురుషులు ఉంటారు. ఆ పుణ్యపురుషులు ఎవరయ్యా అంటే గురువుగారే. ఎలాగూ అని అంటే తల్లులకి బాగా తెలుసు. పూర్వం తిరగట్లో పెసలు మినుములు పోసి పప్పు తిప్పుతూ పప్పు చేసేవాళ్ళు. ఇలా చేస్తూ ఉన్నప్పుడు గింజలు పప్పు అవుతాయి. పొరపాటున ఒకటి అర గింజ పప్పు కాకుండా గింజగా బయటకు వస్తుంది. ఆ గింజే పుణ్యపురుషుడు. ఆ వ్యక్తే మన సీతారాం గురుదేవులు. ఇది వారితో కలిగినటువంటి భావన. ఇక మనం చెప్పుకోవలసినటువంటి మరొక విషయం ఏమిటంటే అజ్ఞాన తిమిరాంధస్య, ఇది గురువుని గురించి చెప్పుకునేటువంటి ప్రార్థన. ఎంతోమంది అజ్ఞానంతో ఉన్నటువంటి వాళ్ళకి జ్ఞానబోధ చేయటం అనేటువంటిది ఆయన యొక్క స్వభావం. మనం చదువుకుంటాం అందరం కూడా, వాసన లేని పువ్వు, బుధవర్గము లేని పురంబు, భక్తి విశ్వాసము లేని భార్య, గుణవంతుడుగాని కుమారుడను, సదభ్యాసము లేని విద్య అన్నట్లుగా పద్యం చెప్పాడు. ఆధ్యాత్మికమైనటువంటి చింతన లేని వ్యక్తి ఎవరో అతగాడు వాసన లేని పువ్వు. వాసన లేని పువ్వులు ఎవరయ్యా అంటే ఆధ్యాత్మికమైనటువంటి చింతన లేని వాళ్లే వాసన లేని పూలు. అంతేనే తప్ప మరొకటి కాదు, మరొకటి కాదు. అందుచేత తల్లులు తండ్రులు స్వామి గురుదేవుల యొక్క విషయాలన్నీ క్షుణ్ణంగా తెలిసి ఉన్నారు మీరు. ఆయన స్వభావం మృదు మధురమైనటువంటిది. ఆయన మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, ఆలోచనలు స్థిరంగా ఉంటాయి. ఆయన సద్గుణ సంపన్నుడు అనేటువంటి విషయాలని నేను గ్రహించా, తద్వారా నేను నేర్చుకున్నాను కూడా. ఎందుకనంటే చిన్నవాళ్ళ దగ్గర నుంచి కూడా మనం నేర్చుకోవాల్సినటువంటి విషయాలు ఉన్నాయి. భాగవతం చదువుతూ ఉంటే భాగవతంలో దశావతారాలు ఉన్నాయి. ఈ దశావతారాలు చక్కగా భాగవతంలో వర్ణింపబడ్డాయి. భాగవతంలో వర్ణించడం కాదు, దశావతారాలు మనలోనే ఉన్నాయి. దశావతారాలు మనలోనే ఉన్నాయి. ఎట్లా ఉన్నాయి? మొదటి అవతారం ఏమి? చేప, మత్స్యావతారం. అమ్మ కడుపులో ఏర్పడిన పిండము 3 మాసాలకి చేపవలే కొట్టుకుంటూ ఉంటుంది. తరువాత అవతారము కూర్మావతారం. తల్లి గర్భంలో పిండానికి కాళ్ళు చేతులు ఏర్పడినప్పుడు తాబేలు ఏ విధంగా శత్రువులు తటస్థపడ్డప్పుడు కాళ్ళు చేతులు లోపలికి కుంచుకుని ఉంటుందో అలా ఉంటుంది తల్లి గర్భంలో ఉన్నటువంటి పిండం. అది కూర్మావతారం. ఇక వరాహావతారం. వరాహం అంటే తెలుసు కదా, అది సహజంగా ఎక్కడ ఉంటుంది? మలమూత్రాలు ఉన్న చోట ఉంటుంది. అమ్మ గర్భంలో మలమూత్రాల దగ్గర వేంచేసి ఉంటుంది పిండంలో ఏర్పడుతూ ఉన్నటువంటి శిశువు. అది వరాహావతారం. తర్వాత నరసింహావతారం. నరసింహుడు అని అంటే మనిషి సింహం అనేటువంటిది కాదు. స్తంభాన్ని పగలగొట్టుకుని వచ్చాడు కదా ఆయన. తల్లి గర్భాన్ని చీల్చుకుని బయటికి రావటమే నరసింహావతారం. ఆ తర్వాత వామనావతారం. ఇందాక తండ్రి వచ్చాడు తప్పటడుగులు వేసుకుంటూ, అదే వామనావతారం, అదే వామనావతారం. ఆ తర్వాత పరశురామావతారం. కొద్దిగా వయసు వచ్చిన తర్వాత నూనూగు మీసాలు వస్తూ ఉంటే తల్లిదండ్రుల మాటను లెక్క చేసి అంటే నువ్వు చేసేది అన్న అహంకారం వస్తుంది. ఆ అహంకార స్వరూపమే పరశురామావతారం. ఇక రవంత పెద్దవాడు అవుతాడు రామావతారం. రామావతారం అంటే కొంచెం గురుదేవుల యొక్క లేక విద్యా సంస్థల యొక్క ఉపాధ్యాయుల యొక్క బోధనల వలన నేర్చుకున్నటువంటి వ్యవహారం చేత తల్లిదండ్రుల పట్ల ధర్మము పట్ల ఆసక్తి కలిగి ఉండటమే రామావతారం. ఆ తర్వాత కృష్ణావతారం. కృష్ణావతారం అంటే గురువు దగ్గరికి వెళ్ళి సాందీపుని దగ్గర విద్యాభ్యాసం చేశాడు కదండి ఈ పిల్లవాడు. గురువుగారి దగ్గరికి వెళ్ళి గురువుగారి దగ్గర విద్యాభ్యాసం చేసి ఆ తర్వాత అందరు సమాజానికి కావలసినటువంటి గురూపదేశం ద్వారా సమాజానికి కావలసినటువంటి జ్ఞాన కర్మ భక్తి వైరాగ్యాలని ప్రసాదించటమే కృష్ణావతారం. ఇక ఆ తర్వాత బుద్ధావతారం. జ్ఞానోదయం అయిన తర్వాత వైరాగ్యాన్ని వహించటం. ఆ తర్వాత కలికి వార్ధక్యం వచ్చేసింది అంతే. కాబట్టి నేను ముఖ్యంగా చెప్పవలసింది ఏమిటంటే, మీకు అందరికీ తెలుసు, ఇచ్చతి శతీ సహస్రం సహస్రీ లక్షమీహతే లక్షాధిపస్తథా రాజ్యం రాజ్యస్థ స్వర్గం ఈహతే అని చెప్పు. ఈ శ్లోకం మనం చెప్పుకుంటూ ఉన్నటువంటిదే. అది కాదు పూర్ణచంద్రరావు, నేను చెబుతున్నా మీరు ఏమిటో అది. పూజాకోటి సమం స్తోత్రం, కోటి సార్లు మనం దేవుని యొక్క స్తోత్రం చేస్తే అది పూజతో సమానం. పూజ అంటే పూలు తీసుకెళ్ళి దేవుడి దగ్గర పెట్టడం కాదు. మరి పూజాకోటి సమం స్తోత్రం, స్తోత్రకోటి సమం జపం. అలాగే జపం కూడా ఎలాంటిదిట? కోటి స్తోత్రాలు చేస్తే జపంతో సమానమవుతుంది. జపకోటి సమాధ్యానం, కోటి సార్లు మనం జపం చేస్తే అది ధ్యానంతో సమానమవుతుంది. ధ్యానకోటి సమోలయ, కోటి సార్లు మనం ధ్యానం చేస్తే గురువు గారి ఉపదేశాన్ని అనుసరించి ఏమవుతుంది? గురువు చెంత మనస్సు లయమవుతుంది. ఇది పూజ అంటే. మరి ఇది మీ మనసులకు గురువుగారు అందించారో లేదో నాకైతే తెలియదు, నాకు చెప్పిన విషయం ఇది. కాబట్టి మహానుభావులారా, గురు కరుణ అనేటువంటిది అపారమైనటువంటిది. ఇంత అని మనం కొలత చెప్పుకునే పని కాదు. నేను ఎవరిని, నా పైన ఇంత ప్రేమ చూపించడానికి కారణం ఏదో కూడా చెబుతాను. అమోఘమైనటువంటిది. అలాగే అనల్పమైనటువంటిది గురువుగారి కరుణ, అత్యంత ప్రశంసనీయమైనటువంటిది, అనితర సాధ్యమైనటువంటిది. నిజంగా మనం వేమన శతకం చదివితే నిన్ను చూచనేని తన్ను తామరచును, తన్ను చూచనేని నిన్ను మరచు, ఏ విధమున జనుడు ఎరుగు నిన్నును తన్ను విశ్వదాభిరామ వినురవేమ. కళ్ళు రెండు మూసుకుని దేవుణ్ణి చూస్తే వీడికి వాణ్ణి వాడే మర్చిపోతాడు, తన్మయత్వం కలుగుతుంది భక్తిలో. బయటకు వచ్చిన తర్వాత ఏమిటని ఇట్లా చూసుకుంటే నేనేమిటి, నా భార్య, నా దేవుణ్ణి మర్చిపోతాడు. ఎలా వీడు మోక్షాన్ని పొందుతాడు అనేటువంటి విషయం చక్కగా చెప్పబడింది. కాబట్టి తదనుగుణంగా మనం వ్యవహరించుకుంటే మనకు గురువుగారు అందించినటువంటి చక్కనైనటువంటి ఉపదేశాలని మనం సద్వినియోగం చేసుకోగలిగినటువంటి వాళ్ళమవుతాం. సహజంగా ఎన్ని ధనాలున్నా నాకు ఈ ధనం అక్కర్లా, మరేం కావాలి? కవిత్వం ఉంటే అన్నీ అదే ఏర్పాటు చేస్తుంది. ఈ సంస్థకి నన్ను ప్రేమతో ఆహ్వానించి హృదయాన్ని నర్పించి నా యొక్క అభివృద్ధికి కారకమైన పద్యం మీ అందరికీ తెలుసు. వాటిల్లో ఒకటి కమ్మని వేణుగానము వికారములన్నీ యుబాపి కృష్ణతత్వము మనమ్మునన్గదురభాసిలు తానొక యోగి బోలి ఏ కొమ్మను చూచినా మధుర కూజిత నిస్వరమే ధ్వనించుటన్ అమ్మగ చెల్ల నా హృదయమమ్మగ చెల్ల దయ విషేయుదు. ఈ పద్యమే నన్ను ఈ యొక్క పీఠానికి ఆహ్వానించి హృదయాన్ని హత్తుకుంది. వికలత యందు చిత్తమును వేయి విధంబుల చిక్కబట్టుచున్ సకలము నీవెయంచు మది సాధన చేసి గ్రహించినాడ నీ వికసిత పాద పద్మ మధు బిందువులానెడు భృంగబంతిలో ఒక ఎలదేటిగా బ్రతుక ఉవిళులూరెద.
మళ్ళీ మళ్ళీ.
నిజంగా నా భార్య కాలం చేసినప్పుడు కానీ, మా అమ్మగారు కాలం చేసినప్పుడు కానీ, సోదరుల వలన, సంఘం వలన, ఉద్యోగరీత్యా మనస్సు వికలమైపోయింది. మార్గం ఏమిటి నాకేమీ తోచలా. స్వామే నాకు దిక్కనిపించింది. అందుకని వికలత జందు చిత్తమును వేయి విధంబుల చిక్కబట్టుచున్ సకలము నీవయంచు మది సాధన చేసి గ్రహించినాడ. నా కోరిక నీ వికసిత పాద పద్మ మధు బిందువులానెడి భృంగపంక్తిలో ఒక ఎలదేటిగా బ్రతుక ఉవ్విళలూరెదన్ ఉవ్విళలూరెదన్ కోరుచుందును ప్రభువు. ఇది నా అంతిమ కోరిక. ఆ కోరికని సఫలీకృతం చేయటం కోసమే స్వామివారు నా గురించి ఎక్కువగా తప్పించటం జరిగింది. ఈ విషయాలని మీ ముందు స్వామివారు పరోక్షంగా ఉండి అనుగ్రహించిన అనుగ్రహానికి పుత్రరూపంలో ఉన్నటువంటి స్వామివారి పాదాలకి నీ పాద కమల సేవయు నిరంతరము కూడా స్వామి పాదాలని అర్చించిన మహానుభావులు. నీ పాదార్చకులతోడి నెయ్యము. ఎవరెవరైతే స్వామివారి యొక్క పాదపద్మాలని ఆరాధిస్తారో వారితోనే ఆయన గారి స్నేహం. నితాంత అపార భూతదయయు సర్వ ప్రాణి. ఎన్ని ఆవులండి! భూతము అంటే ప్రాణి. అన్ని ప్రాణుల పట్ల సమత్వం యోగ ఉచ్యతే అని కదా. అన్ని ప్రాణుల పట్ల సమాభావన కలిగి ఉండటం. నితాంత అపార భూతదయయు తాపసమందారనాకు ఆ పరమేశ్వరుడు సమర్పించాడు. అలాగే ఈ నాలుగు ముక్కలు మీ ముందు ఉంచుతున్నందుకు నన్ను మీరంతా మనసారా పెద్దవారైనా చిన్నవారైనా ఆశీర్వదించండి. నా యొక్క ఆఖరి కోరిక తీరే విధంగా మీరంతా ఆశీర్వదిస్తారని ఇందుకు సహకరించిన నిజంగా నిన్న పద్యాలు రాసుకుంటున్నా. పెదముత్తేవిలో ఆయన ఇక్కడ పనిచేస్తూ ఉంటాడు. బండేసుకొచ్చాడు, పిలిచాడు, పూర్ణచంద్రరావు గారు ఉన్నాడా? గభాన్ని బయటకు వచ్చాను. తలుపులు తీయండి, నేను లోపలికి రాలేను, బండి స్టార్ట్ చేయటం నా వల్ల కాదు. ఏమిటి నాయనా అన్న, ఇది పరిస్థితి. అదొక మహాసముద్రమయ్యా, నేనేం చెబుతానయ్యా, నా వల్ల ఏమవుతుందయ్యా, నేను రాలేనయ్యా, పైగా రోడ్లు కూడా బాగోలేవు, అవన్నీ నాకు తెలియదు. ఇదిగో రామబ్రహ్మం గారు వచ్చారు, చెప్తున్నారు విను, ఇక బండి నేను ఉంచలేను, సరే పో, నేను చూసుకుంటాలే. తర్వాత రాధా గారి నెంబరు రామబ్రహ్మం గారు ప్రతికి ఇచ్చారు, ఫోన్ చేయటం జరిగింది. ఏదేమైనా ఇదంతా ఆ గురువు గారి కృపా విశేషమే తప్ప మరొకటి కాదని అంతటి వాత్సల్యాన్ని గురువుగారు నా పైన కీర్తిశేషులైనా కూడా చూపించినందుకు వారి పాదపద్మాలకి నమస్కరిస్తూ మీ అందరికీ కూడా, తల్లులు తండ్రులు మీ అందరికీ కూడా ధన్యవాదాలు సమర్పిస్తూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం చెబుతూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి గురుదేవులకు స్వస్తి.
వాసుదేవ.